Praise the lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేకమైన లోతైన విషయాలు మాకు బోధిస్తున్నందు బట్టి నీకేమి రుణం తీర్చుకోగలం ప్రభువా? నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. నిన్నటి దినం మరి సామెతల గ్రంథం ఇరవై మూడో అధ్యాయంలోని అయ్యా కొన్ని మాటలను తండ్రి మేము ధ్యానించుకోవడానికి కృపనిచ్చావు. మరి ఈరోజు కూడా తండ్రి మరి ఇరవై మూడో అధ్యాయం చివరి వచనాలను ప్రభా మేము ధ్యానించుకోబోతుండగా అయ్యా మీ ఆత్మ సహాయం మాకు దయచేయండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం ఇరవై మూడవ అధ్యాయం ఇరవై తొమ్మిది నుండి ముప్పై ఐదు వచనములు. ఎవరికి శ్రమ, ఎవరికి దుఃఖం, ఎవరికి జగడములు, ఎవరికి చింత, ఎవరికి హేతువు లేని గాయములు, ఎవరికి మందదృష్టి? ద్రాక్షారసంతో పొద్దుపుచ్చు వారికే గదా, కలిపిన ద్రాక్షారసం రుచి చూడ చేరువారికే గదా. ద్రాక్షారసం మిక్కిలి ఎర్రబడగను, గిన్నెలో తలతలలాడుచుండగను, త్రాగుటకు రుచిగా నుండగను దానివైపు చూడకము. పిమ్మటాది సర్పం వలె కరుచును, కట్లపాము వలె కాటువేయును. విపరీతమైనవి నీ కన్నులకు కనబడును, నువ్వెర్రి మాటలు పలుకుదువు. నీవు నడి సముద్రమున పండుకొను వాని వలె నుందువు, ఓడకొయ్య చివరను పండుకొను వాని వలె నుందువు. నన్ను కొట్టినను నాకు నొప్పి కలగలేదు, నా మీద దెబ్బలు పడినను నాకు తెలియలేదు. నేనెప్పుడు నిద్ర మేలుకొందును, మరలా దాన్ని వెతుకుదును అని నీవు అనుకొందువు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, సామెతల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం ఇరవై తొమ్మిది నుండి ముప్పై ఐదు వచనాలు మద్యపానం వల్ల కలిగే తీవ్రమైన పరిణామాల గురించి స్పష్టంగా హెచ్చరిస్తూ ఉన్నాయి. ఈ వచనాలు పాత నిబంధనలు ఉన్నప్పటికీ వాటిలోని సూత్రాలు మరి హెచ్చరికలు కొత్త నిబంధన బోధనలతో సంపూర్ణంగా సరిపోగల్చగలం. ఇప్పుడు ఇరవై తొమ్మిదో వచనాన్ని చదువుకుందాం. ఎవరికి శ్రమ, ఎవరికి దుఃఖం, ఎవరికి జగడములు, ఎవరికి చింత, ఎవరికి హేతువులేని గాయములు, ఎవరికి మందదృష్టి అని ప్రశ్నిస్తుంది. దీనికి సమాధానంగా ఇరవై మూడవ అధ్యాయం ముప్పై వచనం అంటుంది, ద్రాక్షారసముతో పొద్దుపుచ్చు వారికే గదా, కలిపిన ద్రాక్షారసం రుచి చూడ చేరువారికే గదా అని చెప్తుంది. కొత్త నిబంధన కూడా ఇదే విషయాన్ని నొక్కి చెప్తా ఉంది. మద్యపానం శరీరాన్ని, మనసును పాడు చేస్తుంది. ఇది అనవసరమైన కష్టాలకు దారితీస్తుంది. గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పంతొమ్మిది నుండి ఇరవై ఒకటి వచనాలలో పౌలు అపవిత్రమైన పనుల్లో ఒకటిగా తాగుబోతుతనం, డ్రంకెన్నెస్ గురించి ప్రస్తావించాడు. ఇలాంటివి చేసేవారు దేవుని రాజ్యంలో ప్రవేశించలేరని స్పష్టం చేస్తూ ఉంటున్నాడు. అలాగే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పద్దెనిమిది వచనం, ద్రాక్షారసం త్రాగి మత్తులై ఉండకుడి, అది దుర్వ్యాపారమునకు హేతువని చెబుతుంది. బదులుగా ఆత్మపూర్ణులై ఉండమని ప్రోత్సహిస్తుంది. అంటే ద్రాక్షారసం వల్ల కలిగే మత్తు శరీరానికి మరియు ఆత్మకు హానికరం.
మద్యపానం వ్యసనంగా మారినప్పుడు అది కుటుంబంలో కలహాలకు, ఆర్థిక సమస్యలకు, ఆరోగ్య క్షీణతకు మరి సమాజంలో దుష్కీర్తికి దారితీస్తుంది. ఇప్పుడు ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు కలిపి చదువుకుందాం. ద్రాక్షారసం మిక్కిలి ఎర్రబడగను, గిన్నెలో తలతల్లాడుచుండగను, త్రాగుటకు రుచిగా నుండగను, దానివైపు చూడకము. పిమ్మట అది సర్పం వలె కరుచును, కట్లపాము వలె కాటువేయును. ఇది మద్యం యొక్క ఆకర్షణీయమైన స్వభావాన్ని, కానీ దాని తీవ్రమైన విషపూరితమైన పరిణామాలను సూచిస్తుంది. ప్రారంభంలో అది ఆనందాన్ని ఇస్తున్నట్లు అనిపించినా చివరికి అది ఒక సర్పం వలె లేదా కట్లపాము వలె ప్రాణాత్మకంగా మారవచ్చు. కొత్త నిబంధనలో పాపం యొక్క క్షణికమైన ఆనందం గురించి అనేక సార్లు హెచ్చరింపబడింది. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై ఐదు వచనం, మోసే పాపం వలన కలుగు క్షణికానందము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమను అనుభవించుట మేలును భావించినట్లు చెబుతుంది. మద్యం ద్వారా కలిగే తాత్కాలిక ఆనందం కూడా పాపం వల్ల కలిగే క్షణికమైన ఆనందమే, అది చివరికి హానికరమైనది. ఇప్పుడు ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాలు చదువుకుందాం. విపరీతమైనవి నీ కన్నులకు కనబడును, నువ్వు వెర్రి మాటలు పలుకుదువు, నీవు నడి సముద్రమున పండుకొనును ఆనివలె నుందువు, ఓడకొయ్య చివరను పండుకొనును అల్లుందువు. మత్తులున్న వ్యక్తి నిర్ణయాలు తీసుకునే సామర్థ్యాన్ని కోల్పోతాడు, విపరీతంగా ప్రవర్తిస్తాడు మరియు పూర్తిగా అపస్మారక స్థితిలో ఉంటాడు. నడి సముద్రమున పండుకొనిను వాని వలె నుందువు అనేది తన చుట్టూ ఉన్న ప్రమాదాలను గుర్తించలేని స్థితిని సూచిస్తుంది. ఓడకొయ్య చివర పండుకున్న వ్యక్తి ఎంత ప్రమాదంలో ఉంటాడో మత్తులో ఉన్న వ్యక్తి కూడా అంతే ప్రమాదంలో ఉంటాడు. కొత్త నిబంధన క్రైస్తవులను వివేకంతో స్పృహతో ఉండమని ప్రోత్సహిస్తుంది. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం, నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకువగా ఉండుడి, మీ విరోధి అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మెరుగుదా అని వెదుకుచూ తిరుగుచున్నాడని చెబుతుంది. మద్యమత్తులో ఉన్న వ్యక్తి అపవాదికి సులభమైన లక్ష్యంగా మారతాడు, ఎందుకంటే అతను తన నిర్ణయ శక్తిని కోల్పోతాడు కాబట్టి. రోమీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం పదమూడవ వచనం, పగటి యందు నడుచుకున్నట్లు మర్యాదగా నడుచుకుందాం, అల్లరితోనూ త్రాగుబోతుతనంతోనూ కాక అని బోధిస్తుంది. మద్యం మనిషిని అగౌరవంగా అక్రమంగా ప్రవర్తించేలా చేస్తుందనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇప్పుడు ముప్పై ఐదవ వచనాన్ని చదువుకుందాం. నన్ను కొట్టినను నాకు నొప్పి కలగలేదు, నా మీద దెబ్బలు పడినను నాకు తెలియలేదు, నేనెప్పుడు నిద్ర మేలుకొందును, మరలా దాన్ని వెతుకుతునని నీవు అనుకొందువు అంటాడు. ఈ వచనం మద్యపానం యొక్క వ్యసన స్వభావాన్ని అద్భుతంగా వివరిస్తుంది. తాగుబోతు తనపై జరిగిన గాయాలను కూడా గుర్తించలేడు మరియు మత్తుండి బయటపడిన వెంటనే తిరిగి మద్యానికి అలవాటు పడాలని కోరుకుంటాడు. ఇది వ్యసనం యొక్క భయంకరమైన పట్టును చూపిస్తుంది. కొత్త నిబంధనలో పాపం యొక్క బంధకాల గురించి తరచుగా చెప్పబడింది. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై నాలుగో వచనం, పాపం చేయు ప్రతివాడు పాపమునకు దాసుడని యేసయ్య చెప్పాడు.
మద్యపానం ఒక పాపం మరియు వ్యసనంగా మారినప్పుడు అది మనిషినికి పాపానికి బానిసగా చేస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పన్నెండు నుండి పద్నాలుగు వచనములు పాపం శరీరంలో పరిపాలించకూడదని మరియు పాపానికి దాసులుగా ఉండకూడదని బోధిస్తుంది. క్రీస్తు ద్వారా పాప బంధాల నుండి విముక్తి పొందవచ్చని కొత్త నిబంధన హామీ ఇస్తుంది. చివరిగా ఈ యొక్క సామెతల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం ఇరవై తొమ్మిది నుండి ముప్పై ఐదు వచనాలు మద్యం వల్ల కలిగే శారీరక, మానసిక, సామాజిక, ఆధ్యాత్మిక నష్టాలను స్పష్టంగా వివరిస్తున్నాయి. కొత్త నిబంధన కూడా ఈ హెచ్చరికలను సమర్థిస్తూ క్రైస్తవులకు స్వయం నియంత్రణ కలిగి ఉండాలని, మత్తుకు దూరంగా ఉండాలని మరియు దేవునికి మహిమ కలిగించే విధంగా జీవించాలని ప్రోత్సహిస్తుంది. మద్యం తాత్కాలిక ఉపశమనం లేదా ఆనందాన్ని ఇస్తున్నట్టు అనిపించినా అది చివరికి దుఃఖము, కష్టము మరియు పాప బంధకాల్లోకి నెట్టివేస్తుంది. అందువల్ల క్రైస్తవులు మద్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి మరియు దాన్ని పూర్తిగా విసర్జించటం ఉత్తమమని వాక్యం చెబుతూ ఉంటుంది. ప్రియ దేవుని సంగమా, విన్నారు కదా, మద్యపానం ఏం చేస్తుంది, వేశ్య దగ్గరికి వెళ్తే ఎలా ఉంటుంది, ఎన్నో జ్ఞానవ్యక్తమైనటువంటి సామెతల గ్రంథంలోని మాటలన్నిటినీ కూడా మనం వింటూ వస్తున్నాం. ఈ మాటలన్నీ వింటున్నప్పటికీ కూడా మనిషి అజ్ఞానంతో ప్రవర్తిస్తున్నాడు, అదే పరిస్థితికి దిగజారిపోతున్నాడు. గుర్తుపెట్టుకోండి, బలవంతుడైనటువంటి సంసోను అలాగే జ్ఞానవంతుడైనటువంటి సొలొమోను ఇరువురు కూడా ఆ వేశ్య సాంగత్యముతో నాశనమైపోయినట్టు వారి బ్రతుకులలో ఎలాంటి ఘోరమైన స్థితిని మనం చూశామో తెలుసు. కాబట్టి జ్ఞానం కలిగి నడుచుకుందాం. అంతేకాదు, త్రాగుబోతుతనం ఎన్నో చూస్తుంటున్నాం. ఆ అంధకారంలో ఎన్ని భయంకరమైన పాపాలు చేస్తున్నారు. సొంత పిల్లలను కూడా చంపి, సొంత పిల్లలను కూడా రేపులు చేస్తూ కుటుంబాలను నాశనం చేసుకుంటూ ఉంటున్నారు. ఒక తాగుడుకు డబ్బులు ఇవ్వలేదని ఒక పది ఇరవై రూపాయలకు వంద రూపాయలు కూడా హత్యలు చేస్తూ ఉంటున్నారు. ఎందుకంటే ఆ వ్యసనం అలాంటిది. కాబట్టి ఈ వాక్యం వింటున్నటువంటి ప్రియ దేవుని బిడ్డ, ఆ యొక్క తాగుబోతు తనములోకి నువ్వు పొరపాటున కూడా వెళ్ళొద్దని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉంటున్నాడు. ఒకవేళ ఆ వ్యసనం ఉంటే ఇప్పుడే మానుకో, ఇప్పుడే మానుకొని దాని వైపు నుంచి పూర్తిగా వెనక్కి తిరుగు. అది నిన్ను కాల్చకముందే, అది నాశనం చేయకముందే ప్రభు వైపు తిరిగి నీ నీ యొక్క బలహీనతను ఒప్పుకో. దీని నుంచి విడుదల పొందాలంటే మొట్టమొదటిగా నువ్వు దేవుని సన్నిధికి రావాలి. ఆత్మచేత మాత్రమే దీన్ని జయించగలవు. కాబట్టి మొట్టమొదటిగా నువ్వు ఆత్మతో నింపబడాలి. ఆత్మతో నింపబడినప్పుడు ఆ వ్యసనం నుంచి పూర్తిగా నువ్వు విడుదలవుతావు. ఆత్మతో నింపబడాలంటే దేవుని సన్నిధికి రావాలి, నీ తప్పులను ఒప్పుకోవాలి, ప్రభు సహాయం కోరాలి. అడిగితే తప్పకుండా ఆత్మ సహాయం మనకు అనుగ్రహిస్తాడు. దేవుడు కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. మా ప్రియ పరలోకపు తండ్రి దేవా, సామెతల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం ఇరవై తొమ్మిది నుండి ముప్పై ఐదు వచనాల ద్వారా మీరు మాకిచ్చిన హెచ్చరికలకై మీకు వందనాలు. మద్యపానం ఎంత ప్రమాదకరమో, అది ఎంతటి శ్రమలకు, దుఃఖాలకు, జగడాలకు దారితీస్తుందో మీరు మాకు చాలా స్పష్టంగా తెలియజేశారు ప్రభువా.
అది సర్పం వలె కరిచి కట్లపాము వలె కాటు వేస్తుందని, మమ్మల్ని వెర్రి మాటలు పలికేలా చేసి నిస్సహాయ స్థితిలోకి నెట్టివేస్తుందని తండ్రి మాకు బోధించినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాం. ఈ లోకంలో మద్యపానం వల్ల ఎందరో నష్టపోతున్నారు ప్రభా. కుటుంబాలు చిన్నాభిన్నం అవుతున్నాయి, జీవితాలు నాశనం అవుతున్నాయి ప్రభా. ఈ వ్యసనంలో చిక్కుకున్న ప్రతి ఒక్కరి కోసం మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి కనులు తెరవండి. మత్తులో ఉన్నప్పుడు వారికి కనిపించే విపరీతమైనవి, వారు పలికే వెర్రి మాటలు, వారి ప్రమాదకరమైన స్థితిని గ్రహించేలా సహాయం చేయమడుగుచున్నాం. వారు నడి సముద్రమున పండుకొను వాళ్ళే ఓడకయ్య చివరను పండుకొనును అని వాళ్ళే ఉన్నారని వారికి స్పష్టంగా అర్థమయ్యేలా చేయము. నన్ను కొట్టినను నాకు నొప్పి కలగలేదు, మరలా దాన్ని వెతుకుదునని వ్యసనం యొక్క బానిసత్వం నుండి వారిని విడిపించండి. మీ కుమారుడైన యేసు ద్వారా తండ్రి మాత్రమే నిజమైన విడుదల సాధ్యమని వారికి తెలియచేయండి. దేవా, పాపానికి దాసులుగా ఉన్నవారికి క్రీస్తులో స్వాతంత్రం ఉందని వారికి బోధించు ప్రభా. నూతన జీవితాన్ని అనుగ్రహించండి. మత్తుతో కూడిన దుర్వ్యాపారమునకు బదులుగా మీ ఆత్మతో నింపబడి అయా పరిశుద్ధమైన జీవితాన్ని జీవించటానికి వారికి శక్తిని దయచేయండి. నిబ్బరమైన బుద్ధి కలిగి మెలకుగా ఉండి అపవాది ప్రలోభాలను తప్పించుకునేలా వారికి సహాయం చేయండి. మద్యపానం వల్ల నష్టపోయిన కుటుంబాలకు, భార్యలకు, బిడ్డలకు మీ శాంతిని, ఆదరణ దయచేయండి. వారికి ఓర్పును, ఆశను ప్రసాదించండి ప్రభా. తండ్రి, మేము కూడా ద్రాక్షారసం మిక్కిలి ఎర్రబడగను, తల తల అడుచుండగను, రుచికి నుండగను, దానివైపు చూడకుండా పాప ప్రలోభాలకు దూరంగా ఉండటానికి సహాయం చేయమని అడుగుకుంటున్నాం. ప్రతి దుష్ట వ్యసనం నుండి మమ్మల్ని కాపాడండి. మా జీవితాలను అన్నీ కూడా మీకు మహిమకరంగా ఉండేలా దీవించండి. స్తుతి నీకే, మహిమ నీకే, ఘనత నీకే చెల్లిస్తూ ఈనప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో బ్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.